అందరికీ నమస్తే ఫ్రెండ్. ఈరోజు బైబిల్ దేవుడు ఇస్రాయేల్ ప్రజలకు వాగ్దానం చేశాడు. కానీ వాగ్దానము ఫెయిల్యూర్ అయిపోయింది, వాగ్దానము నెరవేరలేదు. వాగ్దానం ఇచ్చిన దేవుడే మర్చిపోయాడు. మరింత కఠినంగా ఒక ఇశ్రాయేలు ప్రజలని శిక్షించాడు. సో ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలా మంది పాస్టర్లు పని పాట లేక సువార్త అనే పేరుతో వీధి వీధులు తిరిగి, గ్రామ గ్రామాలు తిరిగి, మా యేసుని నమ్ముకునండి, మా యేసుని నమ్ముకుంటే మీకు స్వర్గం దొరుకుతుంది, మా యేసుని నమ్ముకుంటే మీకు కష్టాలన్నీ తీరుతాయని అబద్ధ సాక్ష్యాలు చెప్పి హిందువులైనా అనేకులైనా ఏ మతానికి చెందిన వారినైనా టార్గెట్ చేస్తున్నారు మతం మారవాలని. ఇలాంటి కారణాలు ఎందుకైతున్నాయంటే, మతం మారి గొర్రెలుగా మారి ఇతరుల మీనికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే తిరగబడుతున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే సువార్త చెప్పి జనాల్ని రెచ్చగొడుతున్నారు. ఏమని? మా యేసు దేవుడే నిజమైన దేవుడు, మిగతా దేవతలన్నీ అబద్ధమైన దేవతలు, రాళ్ళు రప్పలన్నీ ప్రోత్సహిస్తున్నారు. సో దయచేసి ఇలాంటి వారి నుండి కాపాడడానికి మనము మన చేసే ప్రయత్నము. వీడియో మాత్రం ఇంట్రెస్ట్గా ఉంటుంది. బైబిల్ దేవుడు చేసినంత మోసము మరి ఎక్కడ కూడా జరగలేదండి. కొన్ని వాక్యాలు నేను నిర్గమకాండంలో జరిగింటాయి. నిర్గమకాండంలో వాగ్దానం జరుగుతుంది. వాగ్దానం ఏం జరుగుతుంది అంటే, మోషే గొర్రెలు కాసుకుంటూ ఉంటాడు. ఈ మోసే గొర్రెలు కాసుకున్న మోసే వద్దకు దేవుడు ప్రత్యక్షమైనట్లు ఒక మండుతున్న పొదలో అతనికి ప్రత్యక్షమయ్యి, అరే బాబు నువ్వు వెళ్ళురా, ఐగుప్తు దేశములో నా ప్రజల మూలుగు నేను విన్నాను, వారిని విడిపించరా అంటున్నాని ఒకటి చెప్పినట్లు అక్కడ అబద్ధం ఉంటది. మొదటి అబద్ధం. ఇతడు వెళ్తాడు ఎక్కడికి? ఫరో దగ్గరికి వెళ్ళి ఫరో రాజుకు అంటాడు, మా దేవుడైన యెహోవా మాకు 3 రోజులంత దూరం పోయి అక్కడ మా దేవిని యెహోవాని ప్రార్థన చేసుకొని మళ్ళీ మీ దగ్గరికి వస్తామని రెండవ అబద్ధం ఆడతాడు. ఎందుకంటే వాళ్ళ దేవుడు వెళ్ళి ఆరాధన చేసుకొని తిరిగి పోయని చెప్పను లేదు. అతను అబద్ధం చెప్పాడు. అబద్ధం చెప్పి వాళ్ళ జనాల్ని మోసం చేసి అక్కడ నుండి బయటికి తీసుకొచ్చాడు. సో బయటికి తీసుకొచ్చి వాళ్ళ మాట, మోసే మాట విని ముల్లె మూట సదురుకొని జనాలు అందరూ గుంపులు కూడి ఎర్ర సముద్రం దాటి ఇటుపక్క వచ్చారు. ఇటుపక్క వచ్చినాక మోషే జనాలకేమన్నాడు, అరే మీకు మా దేవుడు పాలు తేనెలు ప్రవచించే దేశం మీకు ఇస్తాను అంటున్నాని చెప్తాడు. సో అప్పుడు వీళ్ళు ఏమంటారంటే, పాలు తేనెలు పారే దేశం చాలా బాగుంటది కదా, ఈ బానిస దేశంలో మనం ఎంతసేపు ఉండలే, ఈ బానిస దేశంలో మనకు ఉల్లిగడ్డలు ఇలాంటి పచ్చడులు ఇచ్చి మన ప్రాణం తీస్తున్నారు. అక్కడ పాలు తేనెలు అంటే ఒక పక్క పాలు తాగొచ్చు, ఒక పక్క తేనె నాకొచ్చు, అడవిలో హాయిగా ఉండొచ్చు అంటున్నాని వాళ్ళు భ్రమపడి వస్తున్నారు. ఎక్కడ వస్తున్నారు?
అడవికి వచ్చారు. మోషే మాట విని వచ్చారు. ఇటుపక్క రాందడివే ఈ మోషే ఏం చేస్తాడంటే కొంతమంది జనులు ఇతనికి తిరగబడతారు. ఎందుకని? మోషే నువ్వు అబద్ధం చెప్పావు, నువ్వు మాకు ఆహారం ఇస్తాన్నావు, పాలు తేనెలు ప్రవచించే దేశం ఇస్తాన్నావు, ఎక్కడుంది? ఇక్కడ తీస్తే తిన్నికి అన్నం లేదు, తాగనిక నీళ్లు లేవు, ఇలా ఎందుకు చేసావు? నీవు నీ దేవుడు కలిసి మమ్మల్ని చంపడానికి వస్తారా అంటే నన్ను మోషేని అడుగుతారు. అప్పుడు మోసే యెహోవా దేవుడు ఏం చేస్తారంటే ఓ తాపకారమైన సర్పములు, నిర్గమకాండం 21వ అధ్యాయంలో తాపకారమైన సర్పములు ఇచ్చి వాళ్ళని చంపేస్తాడు. సో ఫ్రెండ్, దయచేసి ఆలోచించండి. వాళ్ళు స్టార్టింగ్ లో ఎండింగ్ చేస్తారు. చాలా అబద్ధాలతో కూడిన మతం అని దాంట్లో నిరూపిస్తాను. నేను నా సొంత వాక్యాలతోటి చెప్పినే కాదండి, బైబిల్లో ఏదైతే చెప్పబడిందో, బైబిల్లో ఏవైతే రాయబడ్డదో అదే నేను వచ్చిన ఆధారంగా చెప్తాను. సో అంతేగాని బైబిల్ని తప్పుపట్టి ఇది దైవ గ్రంథం కాదని కాదు. నేనేం చేస్తానంటే క్రైస్తవ సోదరులు సువార్త చెప్తున్నారు, ఇది వాస్తవం కాదు, ఇది నిజం కాదు. ఎందుకంటే వాళ్ళు అలా సువార్త చేయకూడదు. ఇతరుల మతాలన్నీ ఇంకొక మతంలోనికి కన్వర్ట్ చేయకూడదు. ఎందుకంటే మతము అనేది మార్చడం చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఎవరు ఇష్టం కలిగి వాళ్ళు వెళ్ళిపోవచ్చు, కానీ ఇలా అబద్ధాలు చెప్పరాదు. బైబిల్లో ఉన్న నిజాలే చెప్పాలి. ఒక వ్యక్తి అక్కడ నుండి ఇక్కడ వస్తాడు, ఆ ఈజిప్ట్ నుండి మన ఇక్కడ ఎర్ర సముద్రం దాటిన తర్వాత అరణ్య అడవికి వచ్చిన తర్వాత వాడు వంట చేసుకోవడానికి కట్టెలు ఏరుకుంటాడు. నిర్గమకాండం 15వ అధ్యాయం 32వ వచనంలో ఉంటది. వాడిని ఏం చేస్తారంటే వీళ్ళు రాళ్ళు ఎత్తి చంపేస్తారు. ఎందుకు చంపేస్తారంటే వాడు కట్టెలు ఏరుకున్నాడంటనని. సో ఫ్రెండ్, ఇలాంటి అయిన చండలమైన వాక్యాలు బైబిల్లో ఉంటాయి. సో దయచేసి ఎవరు కూడా మతం మారడానికి వీల్లేదు. ఎవరి మతం వాళ్ళు గౌరవంగా ఉంచండి. ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగానికి లోబడి ఉండండి, ఎవరి మతాలను కించపరచకుండా. సో ముఖ్యంగా చాలా మటుకు ఈ క్రైస్తవులు కించపరుస్తుంటారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు మార్చబడి ఒక మనస్థితిని ఒక మంచి మనసుగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా తగ్గించుకుంటారు. మాది ప్రేమ మతం, ప్రేమ మతం అంటారు, కానీ వాళ్ళ లోపల ఉన్నంత దోషం మళ్ళీ ఇంకెవరి లోపల కూడా లేకుంటది. ఎందుకంటే ఇతరులతో సంబంధం పెట్టుకున్నారు, ఇతరుల పూజలను దండ పెట్టరు. దండ పెడితే ఏమవుతుంటది వాళ్ళకు? ఏమి కాదు కదా. సో దయచేసి ఆలోచించండి. ఇలాంటి భయంకరమైన తప్పుడు బోధలు ఎవరైతే చెబుతున్నారో వాళ్ళని అరికట్టలే, నిజాన్ని వైపు నడపలే, ప్రజలను తప్పుతో పట్టించొద్దు. బైబిల్ పట్టుకొని బ్రతికిదేరు బ్రతికించే ప్రతి ఒక్కరు కూడా హెచ్చరికగా ఉండండి. ప్రతి ఒక్క విశ్వాసి, ప్రతి ఒక్క వారు కూడా మెలకుగా ఉండండి. ఎందుకంటే మీ సపోర్ట్ వల్లనే, మీ యొక్క ఆదరణ వల్లనే పెద్ద పెద్ద పాస్టర్లు పెద్ద పెద్ద స్థాయికి వెళుతున్నారు. వాళ్ళు మాత్రం లగ్జరీ జీవితం జీవిస్తున్నారు. కానీ ప్రతి ఒక్క విశ్వాసి నార్మల్ జీవితం, పూరు గుడిసెలను భజనలు చేసుకుంటూ ఉంటున్నారు. సో ఫ్రెండ్, ఇంకా చెప్పాలంటే వీడియో చాలా లెంత్ అవుతుంటది కాబట్టి వీడియో ఇంతటితో ఆపిస్తున్నాను. జై హింద్, వందే మాతరం.